నమస్తే, CLUETODAY news కు స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ చౌదరిగూడ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ నేతలు వెంకట సాయినగర్ ఫేజ్ వన్ కాలనీలో తిరుగుతూ కారు గుర్తుకు ఓటు వేయాలని ప్రచారం చేసి మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి కారు గుర్తుకు ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతూ ఇంటింటికి కరపత్రాలు పంచి టీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి చేసిన పనులను వారికి తెలియపరుస్తూ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మాయమాటలు చెప్పి ప్రజలను తప్పుదోవ పట్టించి వారు చేసిన వాగ్దానాలు నెరవేర్చలేదని, ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని, ఈసారి మేమే టీఆర్ఎస్ పార్టీకి తప్పకుండా ఓటు వేస్తామని ప్రజలు స్వచ్ఛందంగా చెబుతున్నారని అన్నారు. టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డిని అత్యధిక మెజార్టీతో మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపించుకుంటామని అన్నారు.
జై తెలంగాణ. కారు గుర్తుకే కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
ఆ.
జై తెలంగాణ, జై మల్లన్న, రాజలక్ష్మి రెడ్డి వారి నాయకత్వం.
జై తెలంగాణ, జై మల్లన్న. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తు కొట్టేయరన్న. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయక. అరే వెంకటసాయి ఫస్ట్ పేసామా.
స్లోగన్ ఇవ్వాలి.
జై తెలంగాణ.
జై తెలంగాణ,
కారు గుర్తుకే కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మన ఫోన్లో కూడా వచ్చింది.
ఓకేనా?
ఆ. ఇక్కడ చూడు పడండి సార్, ఆడ పెట్టేటప్పుడు జర మాకు చూ.
రేపటి మొత్తం మీడియా మొత్తం మీడియా మొత్తం. జై తెలంగాణ, మల్లారెడ్డి వారి నాయకత్వం, రాగిలక్ష్మి రెడ్డి వారి నాయకత్వం, కేసీఆర్ వారి నాయకత్వం.
జై తెలంగాణ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. పార్టీ కార్యకర్తలము చౌదరిగూడ గ్రామ పంచాయతీలో వెంకటసాయి ఫేస్ వన్లో ముప్పై మంది కార్యకర్తలతోని ప్రచారం మొదలుపెట్టినాము. ఈ రోజుకు ఐదో రోజు. మరి మేము ఇంటింటికి వెళ్ళి ఓట్లను ఆశించినప్పుడు మరి ఇక్కడ కాలనీ వాసులు కానీ జనాలు ఎక్కడికి వెళ్ళినా కానీ కేసీఆర్ గారికే మేము ఓటేస్తామని మాకు చెప్పడం జరుగుతూ ఉంది. మరి మా కార్యకర్తలు ఉత్సాహంగా మరి మేము ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరిని కూడా కలిసి కారు గుర్తుకు ఓటేసి మా ఎంపీ అభ్యర్థి అయినటువంటి రాగి లక్ష్మారెడ్డి గారిని గెలిపించాలని కోరుతున్నాము. మరి మా విలేజ్ తరఫున వేగానంద్ గౌడ్, రాజశేఖర్ రెడ్డి, నరసింహ గారు, మరి అదేవిధంగా నరసింహ, మరి కాలనీ వాసవ్యులతో కలిసి మేమందరం కూడా మరి ప్రచారంలో పాల్గొంటున్నాం.
కాలనీ వాస్తవ్యులు
కాబట్టి మరి మీడియా మీ మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం మా పార్టీ పెద్దలకు కూడా. మరి మాకు కావాల్సినటువంటి పేపర్స్ కానీ అన్నీ కూడా వారు కూడా మాకు సమకూరిస్తే ఇంకా పెద్ద ఎత్తున కార్యకర్తలు పోగు చేసుకొని అన్ని కాలనీలు తిరిగి చదవడంలో మరి టీఆర్ఎస్ పార్టీని నిలబెడతామని కోరుకుంటున్నాను. Thank you.
M L A
Chowdariguda Ghatkesar మండల్లో చౌదరిగూడ విలేజ్ వెంకట సాయి ఫేస్ వన్లో ప్రచారం నిర్ణయిస్తున్నాం. ఇందులో మా కార్యకర్తలు, వార్డు మెంబర్లు అందరం కలిసి చేస్తున్నాం. మన రాగి లక్ష్మారెడ్డి గారి గెలిపించాలని మేమందరం కోరుచున్నాము. అలాగే ఈ కాంగ్రెస్ చెప్పిన వాగ్దానాలు కరెంటు కానీ, కళ్యాణ లక్ష్మి తులం బంగారం కానీ, వితంతుల పింఛను నాలుగు వేలు కానీ, గృహలక్ష్మి ఇరవై ఐదు వందలు ఇరవై ఐదు వందలు కానీ ఏది లేవు. అందరు పబ్లిక్ మొత్తం అర్థమైపోయింది.
రైతు బంధు
రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, రుణమాఫీ చేయలేదు. మళ్ళీ ఏమనంటే నాలుగు నెలల తొంభై రోజులు చేస్తానంటే ఏది చేయలేదు. పబ్లిక్ ఎక్కడ పోయినా మాకు ఏమంటారు అంటే ప్రతి మేము కేసీఆర్కి వేస్తాం, కేసీఆర్కి వేస్తాం, కారు గుర్తుకి ఓటేస్తామని పబ్లిక్ చాలా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరూ నమస్కారం.
నిన్న ఒక కాంగ్రెస్ నాయకుని అడిగితే ఏది ప్రచారం చేస్తలేరంటే మొత్తం కాంగ్రెస్లో మేమేది ప్రచారం అంటారు.
బాగా చెప్పిండు, బాగా చెప్పిండు.
ఇప్పుడు చూస్తున్నారు కదా మేము
ఇప్పుడు చూస్తారు మేము ఇంటింటికి పోతుంటే.
చౌదరిగూడ గ్రామ ఓకేనా చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలో గల వెంకటసాయి నగర్ ఫేజ్ వన్లో డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరుగుతుంది.
రాదు రాదు రాదు.
మన బీఆర్ఎస్ పార్టీ గెలిపించడానికి రాగిడి ఎంపీ అభ్యర్థిని రాగిడి లక్ష్మారెడ్డి గారిని గెలిపి అత్యధిక మెజార్టీతో గెలిపేయడానికి డోర్ టు డోర్ ప్రచారం పెద్ద ఎత్తున కార్యకర్తలు అందరు కాలనీ వాసులు ఇట్లా చాలా మంచిగా స్పందిస్తారు. కాబట్టి ఎంపీ అభ్యర్థి లక్ష్మారెడ్డి గారిని ఓటేసి గెలిపేయగలరు.
రైట్.